హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ప్రపంచంలోని వివిధ దేశాలు, విభిన్న ప్రదేశాల గురించి తెలుసుకోవడం ఎవరికి ఇష్టం ఉండదు. ఎందుకంటే ఫ్రెండ్స్, మనకు తిరగడం, ఆనందించడం అంటే చాలా ఇష్టం. ఊహించండి, మీరు మరో దేశంలో తిరగడానికి వెళ్ళారని, అక్కడి ప్రజలు మినీ భారత్ గురించి చెప్పమని అడిగారని. కానీ మీరు ఎక్కువగా చెప్పలేకపోతే ఏమవుతుంది? అయ్యో, మీరు అవమానపడతారు కదా. అందుకే ఫ్రెండ్స్, ఇతర దేశాల గురించి తెలుసుకునే ముందు మనం మన దేశం గురించి తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఫ్రెండ్స్, మన దేశం ఎంత గొప్పది, ఎంత విశాలమైనది అనేది పూర్తిగా తెలుసుకోవడానికి సంవత్సరాలు పట్టవచ్చు. అయినప్పటికీ ఈరోజు ఈ వీడియోలో మన హృదయాలలో నివసించే భారత వర్షం యొక్క కొన్ని అంశాలను మీతో పంచుకునే ప్రయత్నం చేస్తా. అయితే సారే జహాసే అచ్చా హిందుస్థాన్ అమారా అనే పంక్తితో ఈరోజు ఎపిసోడ్ను ప్రారంభిద్దాం. ఫ్రెండ్స్, ప్రజలు వివిధ దేశాలకు తిరగడానికి వెళ్ళినప్పుడు భాష విషయంలో కొంత ఇబ్బంది అందరికీ ఎదురవుతుంది. చాలా దేశాలలో ఒకటి లేదా రెండు భాషలు మాత్రమే మాట్లాడుతూ ఉంటారు. కానీ మన దేశంలో అలా కాదు. ప్రపంచవ్యాప్తంగా దాదాపు 8000 భాషలు మాట్లాడుతుండగా భారత్లో మాత్రం సుమారుగా 100కు పైగా విభిన్న భాషలు ఉన్నాయి. ఈ భాషలలో 122 భాషలు ప్రధాన భాషలుగా గుర్తించబడ్డాయి. వీటిలో సుమారు 30 భాషలను కనీసం 10 లక్షల మంది ఉపయోగిస్తారు. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఇన్ని భాషలు ఉన్నప్పటికీ భారత్కు జాతీయ భాష అనేది లేదు. చాలామంది హిందీ జాతీయ భాష అని భావిస్తారు. కానీ హిందీ కేవలం భారత్ యొక్క అధికారిక భాష మాత్రమే. ఫ్రెండ్స్, మన దేశం ఎందుకింత గొప్పదని పిలువబడుతుందో తెలుసా? దీనికి ఎన్నో సమాధానాలు ఉండవచ్చు. కానీ మన దేశాన్ని ఇతరుల నుండి వేరు చేసే విషయం ఏమిటంటే భారత్ ఆరంభం నుండి శాంతితో జీవించడాన్ని ఇష్టపడుతుంది మరియు స్వయంగా ఎవరితోనూ శత్రుత్వం తీసుకోదు. అంటే భారత్ తన 10,000 సంవత్సరాల చరిత్రలో ఏ దేశంపైన మొదటిసారి దాడి చేయలేదు. దురదృష్టవశాత్తు అనేక దేశాలు మనపై దాడులు చేశాయి, మనల్ని దోచుకున్నాయి, మనపై దారుణమైన అత్యాచారాలు చేశాయి. కానీ దీని అర్థం మన దేశ ప్రజలు దాక్కున్నారని కాదు. ఫ్రెండ్స్, మన దేశ వీరులు కూడా వారికి తగిన సమాధానం ఇచ్చారు. మనం గమనించినట్లయితే ఈరోజు భారత్ ఆయుధాల యొక్క అతిపెద్ద దిగుమతిదారు. ఇది మన దేశాన్ని చాలా ప్రత్యేకంగా చేస్తుంది. ఫ్రెండ్స్, భారత్ అనేది ప్రపంచంలోని అతిపెద్ద ప్రజాస్వామ్యం ఉన్న దేశం, ప్రపంచంలోని అతిపెద్ద రాజ్యాంగం ఉన్న దేశం మరియు ప్రపంచంలో రెండవ అతిపెద్ద జనాభా ఉన్న దేశం. ఫ్రెండ్స్, మన దేశంలో ఇంత పెద్ద జనాభా ఉంది కాబట్టి రైల్వే నెట్వర్క్ ఎంత పెద్దది ఉంటుందో ఊహించండి. అవును, భారతీయ రైల్వే నెట్వర్క్ ఆసియాలో అతిపెద్దది మరియు ప్రపంచవ్యాప్తంగా అమెరికా తర్వాత రెండవ స్థానంలో ఉందని గర్వంగా చెప్పవచ్చు. అంతేకాకుండా ఇండియన్ రైల్వే ప్రపంచంలో అతిపెద్ద యజమాని. దీనిలో 14 లక్షలకు పైగా ప్రజలు పనిచేస్తున్నారు. ఈ సంఖ్య అనేక దేశాల మొత్తం జనాభా కంటే ఎక్కువ. ఫ్రెండ్స్, మన దేశంలో రెండు విషయాలను చాలా ఎక్కువగా ఇష్టపడతారు. ఒకటి బాలీవుడ్, రెండవది క్రికెట్. క్రికెట్ విషయంలో ప్రజలు పూర్తిగా పిచ్చివాళ్ళు. మనం కూడా అంతే. మీరు కూడా ప్రతి వికెట్ వార్తను గమనిస్తూ ఉంటారు. కానీ మన దేశం కబడ్డీలో ఎంత గొప్పగా ఉందో మీకు తెలియకపోవచ్చు. ఇది గర్వకారణం. ఇప్పటి వరకు జరిగిన 6 కబడ్డీ వరల్డ్ కప్పులన్నీ భారత్ గెలుచుకుంది. కాబట్టి కబడ్డీ కోసం ఒక లైక్ ఇవ్వాల్సిందే, సరేనా?
మన దేశంలో ప్రపంచంలోని అతిపెద్ద క్రికెట్ స్టేడియం ఉందని చెప్పాలి. అవును, అహ్మదాబాద్ నగరంలోని మోటారు స్టేడియం ఇది. ఈ స్టేడియంలో 1 లక్షకు పైగా ప్రేక్షకులు ఒకేసారి కూర్చొని మ్యాచ్ను ఆస్వాదించవచ్చు. ఈ స్టేడియం కొత్తగా నిర్మించబడింది. దీని నిర్మాణానికి 700 కోట్ల రూపాయలు ఖర్చయ్యాయి. ఇంతకుముందు అతిపెద్ద క్రికెట్ స్టేడియం ఆస్ట్రేలియాలోని మెల్బోర్న్ క్రికెట్ గ్రౌండ్ది. మన భారతీయులు ఆహారం అంటే చాలా ఇష్టపడతారు. మీరు ఇష్టపడతారు కదా? నేను చాలా ఇష్టపడతాను. ప్రపంచవ్యాప్తంగా భారత్ తన రుచికరమైన వంటకాలకు ప్రసిద్ధి చెందింది. ప్రతి సంవత్సరం ప్రపంచవ్యాప్తంగా లక్షలాది పర్యాటకులు ఇక్కడ ఆహారం రుచి చూడడానికి వస్తారు. పంజాబ్లోని పనీర్ టిక్కా, గుజరాత్లోని డోక్లా లేదా తమిళనాడులోని ఇడ్లీ దోశ ఈ వంటకాలు భారత్లోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా తమ రుచితో అభిమానులను సంపాదించాయి. ఆహారం గురించి మాట్లాడుతున్నప్పుడు మన దేశంలో అత్యధిక శాకాహారులు నివసిస్తున్నారని చెప్పాలి. ప్రపంచంలోని ప్రజలు వివిధ వ్యాధులు లేదా ఆరోగ్య కారణాల వల్ల శాకాహార ఆహారం తీసుకుంటారు. కానీ భారత్లో శాకాహారం శతాబ్దాలుగా కొనసాగుతుంది మరియు ఇది వారి జీవన విధానంలో భాగం. ఫ్రెండ్స్, చదువు విషయంలో మన భారత్ ఆరంభం నుండి ఎంత గొప్పగా ఉందో మీకు తెలిసే ఉంటుంది. ఫ్రెండ్స్, ప్రపంచంలో అత్యధిక సంఖ్యలో పోస్టాఫీసులు మన దేశంలోనూ ఉన్నాయని మీకు తెలుసా? అవును, సుమారుగా 1,55,000 పోస్టాఫీసులు మన దేశంలో ఉన్నాయి. దేశంలో ఎక్కడికి వెళ్ళినా మీకు ఎక్కడో ఒక పోస్టాఫీసు లేదా పోస్ట్ బాక్స్ కనిపిస్తుంది. భారతీయ డాక్ వ్యవస్థ చాలా పాతదైనప్పటికీ దీని లేకుండా ఏ ప్రభుత్వం పని జరగదు. పోస్టాఫీస్ గురించి మాట్లాడుతున్నప్పుడు మీరు గ్రామాలు, నగరాలలో పోస్టాఫీసులను చూసి ఉంటారు. కానీ నీటిలో తేలియాడే పోస్టాఫీసును మీరు ఎప్పుడైనా చూసారా? లేదు కదా. కానీ జమ్మూ కాశ్మీర్లోని డల్ సరస్సులో ప్రపంచంలోని మొదటి తేలియాడే పోస్టాఫీసు ఉంది. ఫ్రెండ్స్, సాంకేతిక మరియు పరిశోధన రంగంలో నిరంతర పురోగతి కారణంగా ప్రపంచవ్యాప్తంగా కార్యాలయాలలో సాఫ్ట్వేర్ ఉద్యోగుల సంఖ్య పెరుగుతోంది. ఈ విషయంలో భారత్ కూడా వెనకబడలేదు. ఈరోజు భారత్ వికసిత దేశాలలాగా ఈ రంగంలో కొత్త నాయకత్వాన్ని ఉపయోగిస్తుంది. ఫ్రెండ్స్, భారత్ను ధర్మం మరియు విజ్ఞానం లేకుండా ఊహించడం సాధ్యం కాదు. శూన్యం యొక్క ఆవిష్కరణ లేదా డిసిమల్ వ్యవస్థ అయిన భారతీయ శాస్త్రవేత్తలు పురాతన కాలం నుండి ప్రపంచానికి ఏదో ఒకటి ఇచ్చారు. భారతీయ పురాతన గ్రంథాలలో ఆయుధాలు, శాస్త్రాల గురించి చాలా కాలం క్రితం వర్ణించబడింది. ఈరోజు ఆ టెక్నాలజీలపై పెద్ద పెద్ద క్షిపణులు మరియు అణు ఆయుధాలు తయారవుతున్నాయి. ఫ్రెండ్స్, ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా ఆడబడే చదరంగం అంటే చెస్ ఇక్కడే ఆవిష్కరించబడింది. అంతేకాదు, స్నేక్స్ అండ్ లాడర్స్ వంటి ప్రత్యేకమైన ఆటలు కూడా మన దేశంలోనే పుట్టాయి. మన దేశంలోని స్పేస్ ఏజెన్సీ ఇస్రో గురించి మీకు తెలిసే ఉంటుంది. ఇస్రో కారణంగా ఈరోజు మనం గర్వంగా చెప్పవచ్చు, భారత్ అంతరిక్ష కార్యక్రమాలలో ప్రపంచంలోని టాప్ 5 దేశాలలో ఒకటి. మంగళయాన్ వంటి అనేక విజయవంతమైన మిషన్లను ఇస్రో చాలా తక్కువ బడ్జెట్లో సాధించింది. భారత్ ప్రపంచంలో మొదటి ప్రయత్నంలోనే మంగళ గ్రహంపై యానం పంపిన ఏకైక దేశం. అంతేకాకుండా చంద్రుడిపై నీటిని మొదట కనుగొన్నది మన దేశమే. ఇంకా భారత్ అంతరిక్షంలో మొదటి హ్యూమనాయిడ్ రోబోట్ను పంపాలని ప్లాన్ చేస్తుంది. దీనికోసం వ్యోమిత్ర అనే రోబోట్ను తయారు చేసింది. ఫ్రెండ్స్, మనం ఏదైనా వస్తువు కొన్నప్పుడు అందులో MRP రాసి ఉంటుంది. అది ఆ వస్తువు యొక్క ధరను సూచిస్తుంది. కానీ మీకు తెలియకపోవచ్చు, ప్రపంచంలో ఏ వస్తువు పైన MRP రాయడం భారత్లో మాత్రమే జరుగుతుంది. భారత్తో సంబంధించిన మరో ఆసక్తికరమైన విషయం ఏమిటంటే గిన్నీస్ వరల్డ్ రికార్డులు భారత్ 3వ స్థానంలో ఉంది. ఉదాహరణకు ఒక మోటార్ సైకిల్పై 58 మంది బ్యాలెన్స్ చేయడం, చేతులతో ఒక నిమిషంలో 22 కొబ్బరికాయలు పగలగొట్టడం మన దేశ ప్రజలు ఎంత సృజనాత్మకంగా ఉన్నారో, ఇతరుల నుండి వేరుగా ఉండాలని కోరుకుంటారో చూపిస్తాయి. భారత్ పేరిట అనేక ప్రత్యేక అంశాలు ఉన్నాయి. వీటిలో ప్రపంచంలోని అతి ఎత్తైన విగ్రహం స్టాచ్యూ ఆఫ్ యూనిటీ కూడా ఉంది. అంతేకాకుండా ప్రపంచంలోని అతిపెద్ద బెడ్ టెస్ట్ కూడా మన దేశంలో ఉంది. కేరళలోని కొల్లం జిల్లాలోని చాతాహు విగ్రహం ఇది 30,000 చదరపు అడుగుల విస్తీర్ణంలో విస్తరించి ఉంది. ఈ విస్తీర్ణంలో 14 టెన్నిస్ కోర్టులు సమానంగా ఉంటాయి. అయితే మన గొప్పతనాన్ని కామెంట్లో చెప్పండి. మసాలాలతో పాటు భారత టీ తోటలతో కూడా చాలా ప్రసిద్ధి చెందింది. మన భారతీయుల రోజు ఒక కప్పు టీతో ప్రారంభమవుతుంది. టీ గురించి మాట్లాడినప్పుడు మీకు ఇక్కడ అనేక రకాల మరియు ఎంపికలు లభిస్తాయి. టీ గురించి ఇంత వైవిధ్యం ఉంటుందని మీరు ఊహించి ఉండరు. మీరు టీ అభిమాని అయితే డార్జిలింగ్ మరియు అస్సాం టీ గురించి మీకు తప్పక తెలిసి ఉంటుంది. అయితే ఇవి మన దేశానికి సంబంధించిన కొన్ని విషయాలు, వీటిని మీతో పంచుకున్నాం. నిజానికి భారత్తో సంబంధించిన ఇలాంటి అనేక విషయాలు ఉన్నాయి. వీటిని ఒకే వీడియోలో చెప్పడం అసాధ్యం. భారత్ యొక్క అందం, అద్భుతమైన ప్రదేశాలు, మేకప్ ఉత్పత్తులు వంటి అనేక విషయాలను నేను మీకు చెప్తాను. కేవలం మాతో కలిసి ఉండండి. మీరు హిందుస్థానీగా ఉండడంపై గర్వపడితే కామెంట్లో జై హింద్ అని రాయండి. ఈ వీడియో యొక్క రెండవ భాగం చూడాలనుకుంటే పార్ట్ 2 అని చెప్పండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో అద్భుతమైన వీడియోల కోసం మన ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. మేము ముందుగా ఏ వీడియో అప్లోడ్ చేసినా మీ మొబైల్కి అయితే ఖచ్చితంగా నోటిఫికేషన్ అనేది వస్తుంది. Thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్.